నమస్తే, నేను మీ సతీష్. sajjala ramakrishna reddy తాజాగా చేసినటువంటి వ్యాఖ్యలు ఆంధ్రప్రదేశ్లోని అధికార పార్టీని అయితే కనుక కుదిపేస్తూ ఉన్నాయి. ఈ క్రమంలోనే సజ్జల వ్యాఖ్యలపైన ఆ రాజకీయ వర్గాల్లో కూడా ఒక ఆసక్తికరమైనటువంటి చర్చ అయితే జరుగుతూ ఉంది. మరి ఆంధ్రప్రదేశ్లో మారుతున్నటువంటి రాజకీయ పరిణామాలు, sajjala ramakrishna reddy చేసినటువంటి వ్యాఖ్యలు ఎలా అర్థం చేసుకోవచ్చు? ఇదే అంశాలు మనతో చర్చించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకంరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్ గారు.
సార్, ముఖ్యంగా sajjala ramakrishna reddy నిన్న ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ అన్ని నిజాలు ఒప్పేసుకున్నారు, అది ఈ రోజున అధికార పార్టీలో కుదిపేస్తూ ఉంది, ఆ పరిస్థితులు తీసుకొచ్చింది అనేటువంటి ఒక చర్చ అయితే మనం చూస్తున్నాం. ప్రధానంగా చూస్తే sharmila చంద్రబాబు కోవర్ట్ కోవర్ట్ అంటూ వైసీపీ ఒక పక్కన తెగ గగ్గోలు పెడతా ఉంటే సజ్జల గారు చెప్పకనే చెప్పారు, sharmila వేరు చంద్రబాబు వేరు అని. ఎలా చూడొచ్చు సార్ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు?
అంటే ఒకటి అవకాశాన్ని బట్టి సందర్భాన్ని బట్టి ఆయన చాలా తెలివిగలవాడిని అనుకుని మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు వరకు విషం కక్కటానికి ఆయనకి chandrababu naidu గారు కనపడేవాడు. ఆయన ఏం చేసినా కూడా ఆయన విషం కక్కుతూనే ఉండేవాడు. అట్లాగే మీరు ఒకసారి గమనిస్తే సతీష్ గారు, శాసనమండలి ఎన్నికల్లో ఓడిపోయినప్పుడు ఆయన మాట్లాడిన విధానం చూసుకున్న తర్వాత వీళ్ళందరూ అసలు మా ఓటర్లు కాదు, మా వాళ్ళు వేరేగా ఉండాలని కూడా మాట్లాడారు.
మా ఓటర్లు వేరే ఉన్నారని.
మేము తలుచుకుంటే చంద్రబాబు నాయుడినే కాదు లోకేష్ బాబుని అందరినీ కారాగారంలో బంధిస్తాం, మా శక్తి అతనికి అర్థం కావట్లేదని కూడా బేరాలు పలికారు. మరి ఆ బేరాలు పలికి కూడా ఇప్పుడు 100 రోజుల పై మాట అయింది. మరి ఏం చేశారో మనం చూస్తూనే ఉన్నాం. ఆయన తిరుగుతూనే ఉన్నాడు, ఆయన ఏం పారిపోలేదు మిగిలిన వాళ్ళలాగా. అలాగే మరి ఆయన మీద ఏం అభియోగాలు ఎంతవరకు మోపారో చూస్తూనే ఉన్నాం. ఒక్కొక్కటి విగిపోతూనే ఉన్నాయి. దానికి ప్రతి విషయానికి ఇప్పటి వరకు ఏది మాట్లాడాలన్నా కూడా మంత్రులు కానీ శాసనసభ్యులు కానీ శాఖాపరమైనటువంటి నిర్ణయాల గురించి కానీ అన్నీ తనే మాట్లాడుతున్నటువంటి sajjala ramakrishna reddy గారు ఆయన నిన్న మాట్లాడిన విధానం దాన్ని చూసుకున్న తర్వాత ఎక్కడో సంధి ప్రేలాపనలో వస్తున్న విధానం కొంచెం కనపడతా ఉంది. ఆ పరుష పదజాలం కొంచెం తగ్గింది. ఇది కూడా గమనించాలి. అంటే వాస్తవాలు ఆయనకు తెలుసు. అంటే ఇది ఎందుకు అంటున్నానంటే గతంలో మనం గనక కురుక్షేత్ర యుద్ధాన్ని గనక మనం ఒకసారి పరిశీలిస్తే అందుట్లో మేనమామ అయి ఉన్నటువంటి శకుని గారు దుర్యోధనుడి మీద కోపంతో మాత్రమే ఇలాంటి ప్రయోగాలు చేసి, మామూలుగా అయితే యుద్ధంలో ఎటు గెలవలేం కాబట్టి ప్రత్యర్థుల్ని వీళ్ళ మీద బాగా ద్వేషం పెంచేసి ప్రత్యర్థుల చేత అంటే పాండవుల చేత వీళ్ళ సంహారం చేయటానికి ఆయన వంతు పాత్ర ఆయన దిగ్విజయంగా పూర్తి చేశాడు. కాబట్టి ప్రతి వాళ్ళకి అలా కొంతమంది ఉంటారు. ఇప్పుడు ఈయన ఏ కోవలో తీసుకోవాలన్నది అర్థం కాని పరిస్థితి. అంటే మేలు చేస్తున్నాడా జగన్మోహన్ రెడ్డి గారికి? మేలు చేసేవాడైతే జరుగుతున్నటువంటి విషయాలు ఆయన దృష్టికి తీసుకెళ్ళి మంచి చెడు గురించి చెప్పేసి మనం ఇలా చేస్తే 10 కాలాల పాటు మన పేరు ప్రతిష్టలు ఉంటాయి, తిరిగి మనం అధికారంలో ఉంటామని చెప్పాలి. కానీ ఈయన కీడే చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారికి. ఎందుకంటే అగ్నికి ఆజ్యం పోసినట్టు వాళ్ళు చేసే కార్యక్రమాలకి ఈయన మాట్లాడే విధానంతో ఇంకొంచెం వ్యతిరేకత వస్తూ ఉంది. ఇప్పుడు చాలామంది జగన్మోహన్ రెడ్డి గారి కంటే కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద కోపం ఎక్కువగా ఉన్నారు. ఉద్యోగస్తులతో మాట్లాడాలంటే ఆయనే, అంగన్వాడీలతో మాట్లాడాలంటే ఆయనే, భవన కార్మికులతో మాట్లాడాలంటే ఆయనే. ఏ సంఘాలకు కానీ, ఏ కులాలకు కానీ, ఏ మతాలకు కానీ, ఏ నాయకులకు కానీ ముందుకు సజ్జల రామకృష్ణ రెడ్డి గారు మాట్లాడితే ముఖ్యమంత్రి గారు మాట్లాడినట్టే. ముఖ్యమంత్రి గారు అందరిని కలవడు కదా, అంటే నిర్ణయాధికారం మొత్తం ఈ చేతిలో పెట్టాడు, ఈయనే అన్నీ చూసుకుంటాడని చెప్పి ఇప్పుడు దాకా చెప్పుకోవడం కూడా జరిగింది. మరి ఈరోజు sharmila గారి విషయం వచ్చేసరికి నిన్నటిదాకా వాళ్ళ మనుషులే మీరు అన్నట్టు chandrababu naidu గారు ప్రయోగించారు, chandrababu naidu గారు రాసిచ్చిందే చదువుతున్నారు, chandrababu naidu గారి కోసమే వచ్చింది అని చెప్పి మాట్లాడారు. ఇప్పుడు ఒప్పుకున్నాడు. మరి అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకున్నట్టే కాదు. ఇప్పుడు దీంట్లో నాకు అర్థం కాదు ఏంటంటే ఎవరు sharmila రెడ్డి గారు? జగన్మోహన్ రెడ్డి గారి స్వయాన చెల్లెలు, రాజశేఖర రెడ్డి గారి కుమార్తె. మరి ఆమె మీదే మీరు ఇష్టారాజ్యంగా మాట్లాడుతూ ఉన్నారు కాబట్టి ప్రజలు కూడా గమనిస్తున్నారు. ఇక ఆ పార్టీ పరిస్థితి కనుక ఒకసారి కనుక మనం పరిశీలిస్తే సజ్జల రామకృష్ణారెడ్డికి చాలా స్పష్టంగా అర్థమైపోయింది. ఎందుకంటే ఆయన పాత్రికేయుడు కూడా. ఇప్పుడు ఆయన ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి వచ్చాడో ఆయనకి తెలుసు, ఈరోజు ఉన్న పార్టీలో ఉన్న వాళ్ళందరికీ తెలుసు. ఈయనతో పాటు ఈయనకంటే ముందు పార్టీలు భుజానేసుకొని అన్నీ తానై నడిపిన vijayasai reddy గారి ప్రస్థానం ఈరోజు ఎట్లా ఉందో కూడా తెలుసు. మరి ఆయన స్థానాన్ని ఈయన వచ్చేసారు,
ఆక్రమించేశారు.
అది సహజం రాజకీయాల్లో. ఎత్తులు పై ఎత్తులు, ఆ ఎత్తులు పారినంతకాలం వాళ్ళు పై స్థాయిలో ఉంటారు. ఆ ఎత్తులు వికటించి మరి అధినాయకుడికి ఆ వ్యక్తి మీద కనుక ఆదరణ తగ్గిపోయినప్పుడు ఇంకోళ్ళు వచ్చి చేరుతూ ఉంటారు. సహజంగానే ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే ఒక కార్యక్రమాలు నిర్వహించేటప్పుడు శక్తి సామర్థ్యాలు ఇద్దరికి ఒకలాగా ఉన్నాయి కూడా అధినేత యొక్క ఆశీస్సులు ఎవరి దగ్గర ఉన్నాయనే చూసుకుంటూ ఉంటారు. అధినేత ఆశీస్సులు కనుక అసమర్థుడు కూడా అతన్నే సమర్థుడిగా చూస్తారు. ఇక్కడ జరుగుతున్న పరిణామాల వారు చూసుకుంటూ ఉంటే ప్రస్తుతానికి అధినేత యొక్క అనుంగు ఆలోచనలన్నీ కూడా ఈయన దగ్గరే ఉన్నాయి. ఈయనకే చెప్తాడు, ఈయనకి చెప్తే అధినేత చెప్పిందే భావిస్తున్నారు కాబట్టి మరి ఈయన ఇప్పుడు ఆ స్థాయిలోకి వచ్చారు. ఇక vijayasai reddy గారి పరిస్థితి చూసుకోవాలి. నిన్నటిదాకా మరి మధ్యలో మాట్లాడటం మానేశారు. రోజు ట్విట్టర్లోనూ గందరగోళంగా మాట్లాడేవాళ్ళు. ఈరోజు ఆయన ఉత్తరాంధ్ర నుంచి తరిమేయబడ్డాడు. మళ్ళీ ఇప్పుడు ఏదో కార్యక్రమాలు చేస్తానన్నాడు. కొన్ని రోజులు వైరాగ్యంతో ఉండారన్నారు, దూరంగా ఉంటున్నాడు అన్నారు, రకరకాలుగా జరుగుతున్నాయి. రేపు పొద్దున వీళ్ళందరి పరిస్థితి ఎలా ఉంటుంది అంటే అటు పెట్టినముకు అట్టున్నారు పెట్టమన్నారు. లోకేష్ గురించి ఇబ్బందికరంగా మాట్లాడారు, chandrababu naidu గారి గురించి ఇబ్బందికరంగా మాట్లాడారు, పవన్ కళ్యాణ్ గారి గురించి ఇబ్బందికరంగా మాట్లాడారు. కొన్నిటికి ఆధారాలు ఉంటాయి.
ఆధారాలతోటి చట్టబద్ధంగా చేస్తామని చెప్పి వాళ్ళు రేపు పొద్దున ఎర్ర పుస్తకం పట్టుకొని తిరుగుతున్నాడు లోకేష్ అనే వ్యక్తి. ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదని వాళ్ళు చెబుతూ ఉన్నారు. ఈ పరిణామాలు వీళ్ళు ఊహించరా? అంటే మనం ఇట్లా చేసాము, రేపు అధికారంలోకి వస్తే వాళ్ళు గనక కక్ష సాధింపు చర్యగా కాకుండా మనం చేసిన అక్రమాలకి అన్యాయాలు కనుక బయటికి తీసుకొస్తే మన పరిస్థితి ఏందని చెప్పి వీళ్ళకి అవగాహన ఎందుకు రావట్లేదు అనేది నాకు ఇప్పటికీ అర్థం కాని విషయం. ఇప్పుడు కొన్ని మంచి పనులు చేసి ఓడిపోవచ్చు chandrababu naidu గారి లాగా, దాన్ని ప్రచారం చేసిందంటే తిప్పికొట్టలేకపోయారు వాళ్ళు. వీళ్ళు చేసిన అసత్య ప్రచారాన్ని నిజమని నమ్మారు వాళ్ళు. ఇప్పుడు ఇంకో చిన్న విషయం సతీష్ గారు, ఈరోజు చూసుకుంటా ఉంటే బాబాయ్ గారి హత్యోదంతం ఈరోజు ఆ అమ్మాయి బయటికి తీస్తుంది.
అవును.
అలాగే ప్రతి కార్యక్రమాన్ని sharmila గారు మాట్లాడుతూ ఉన్నారు. ఈ మాట్లాడే క్రమంలో chandrababu naidu గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన దానికంటే కూడా బలంగా వెళ్తూ ఉంది. కారణం ఏంటంటే రాజశేఖర రెడ్డి గారు వీరాభిమానులు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళే మీ ఎమ్మట ఉన్నారు, వేరే వాళ్ళు ఎవరు లేరు మీ పార్టీలో. ఇప్పుడు వాళ్ళు తిరిగి వాళ్ళ కలిసి చూస్తే మీ పరిస్థితి ఏంటి? ఇప్పటికే మొదలైంది, మీ దగ్గర నుంచి వలసలు ప్రారంభమైనాయి. మీరు ఓడిపోతున్నారు సంగతి తెలిసి ప్రతిపక్షానికి పొలమంటూ చిత్తగిస్తూ ఉన్నారు. మరి ఈరోజు దాని సాల్దన్నట్టు మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు sharmila గారు వచ్చేసి సూటిగా ప్రశ్నిస్తుంటే మీ దగ్గర సమాధానాలు లేవు. ఈరోజు ప్రజలందరూ చాలా స్పష్టంగా ఒక అవగాహనకు వచ్చున్నారు. ఇప్పుడు దాకా ఎందుకు మేలకుండా కూర్చున్నారంటే మిగిలిన వాళ్ళలాగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కొంచెం తెలివైన వాళ్ళు, ఆస్తుల విధ్వంసాలు కానీ వ్యక్తిగతంగా వాళ్ళ నష్టాలు కానీ వాళ్ళు కోరుకోరు. వాళ్ళు ఏంటంటే సమయం సందర్భం చూసుకొని, ఇప్పుడు తెలంగాణ ఉద్యమం ఆంధ్ర ఉద్యమం చూసుకుంటామంటే తెలంగాణ ఉద్యమం చాలా ఉధృతంగా సాగింది, నామాత్రంగా జరిగింది ఆంధ్ర ఉద్యమం, ఇది మొన్న జరిగినటువంటి విభజన కార్యక్రమంలో. కానీ వాళ్ళు దానికి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా వాత పెట్టాలో పెట్టారు. అంత తెలివిగల వాళ్ళు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. ఈరోజు భారతదేశానికి అన్నపూర్ణ అయినటువంటి ఆంధ్ర రాష్ట్రానికి, తెలుగు రాష్ట్రాలకి, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో మీ యొక్క ప్రభుత్వ వైఫల్యాల వల్ల ధాన్యాగారమైనటువంటి మన ఆంధ్ర రాష్ట్రం ఈరోజు వరి పంటల్లో ఎలా వెనకబడిపోయిందో చూస్తూనే ఉన్నాం. ఒక అంశం కాకుండా అన్ని అంశాలు ఈరోజు వైఫల్యం చెందారు ప్రతి వాళ్ళు మీ మీద. ఇప్పుడు మాకు వాళ్ళు ఈయనే అన్నాడు కదా, వాళ్ళు ఓటర్లు మాకు కాదు మా వాళ్ళు ఉన్నారు. ఎవరు మీ వాళ్ళు చెప్పండి కాస్త, ఎందుకు మీకు ఓటేస్తారో చెప్పండి, ఎందుకు ఓటేయాలో చెప్పండి, ఏ వర్గాలు మీకు అనుకూలంగా ఉన్నాయి, ఇవన్నీ ఒకసారి కనుక పరిశీలన చేసుకుంటామంటే ఇప్పుడు వీళ్ళు నాకు తెలిసినంత వరకు ఎవరు ప్రయత్నాలు వాళ్ళు చేసుకుంటున్నారు, ఓడిపోతున్నామని తెలిసింది కాబట్టి. అందుకనే ఒక్కోళ్ళు స్వరం తగ్గిస్తున్నారని అయితే నాకైతే అనిపిస్తూ ఉంది.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే జరుగుతున్నటువంటి పరిణామాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రోజు రోజుకి నానాటికి మారుతున్నటువంటి రాజకీయ పరిస్థితులతోటి సజ్జలకు కూడా ఆలస్యంగా అయినా కూడా తత్వం బోధపడినట్లుంది. అందుకే ఈ రోజున తన మాటల్లో ఈ వ్యత్యాసం అనేటువంటిది కూడా కనిపిస్తూ ఉంది అన్నటువంటి భావన అయితే కనుక ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకంరావు గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.